మావ నేను ఎన్నో రోజులుగా ఎదురు చూసిన మన అయోధ్య బాలరాముడి దర్శన భాగ్యం అయితే ఈ రోజుతో కలిగింది. ఉదయాన్నే ఆలయం దగ్గరికి వెళ్తుంటే చాలా మంది పోలీసులు అయితే ఉన్నారండి. ఏమని అడిగితే ఉత్తరప్రదేశ్ సీఎం యోగి గారు కూడా ఈ రోజే రావడం అని చెప్పారు. ఆలయానికి దగ్గరలో మన శ్రీకృష్ణుల వారి విగ్రహం అయితే చూశానండి. ఎంత బాగుందో మీరు కూడా చూడండి. బాలరాముడి విగ్రహాన్ని దర్శించుకునే ముందే మనకు ఆలయానికి రైట్ సైడ్ లో లవకుశుల వారి ఆలయం అయితే ఉంటుందండి. దీన్ని మాత్రం తప్పకుండా చూడండి. చాలా మంది ఈ ప్లేస్ అయితే గమనించకుండా వెళ్ళిపోతున్నారు. మీరు గనక అయోధ్య ట్రిప్ ప్లాన్ చేసినప్పుడు తప్పకుండా ఈ ప్లేస్ కూడా రనండి. లవకుశుల వారి ఆలయాన్ని దర్శించుకొని నేరుగా బాలరాముడి దగ్గరకు అయితే వెళ్ళిపోయామండి. ఇక్కడ జనాలు అయితే మామూలుగా లేదు, వర్షం కూడా ఫుల్ గా పడుతా ఉనింది. ఇంతకు ముందు ఇక్కడ ఎలా ఉనిందో గానీ ఇప్పుడైతే ఫోన్స్ ని అస్సలు అలో చేయట్లేదండి. అందుకనే ముందుగానే లాకర్స్ లో ఫోన్స్ అన్ని ఇచ్చేసి బయలుదేరాము ఆలయం లోపలికి. దర్శనం మాత్రం అద్భుతంగా ఉనిందండి, ఎవ్వరూ తొయ్యలేదు. దాదాపు పది నిమిషాల వరకు ఆ రాముల వారిని చూస్తూనే అలా ఉండిపోయాను. మంచిగా స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత మధ్యాహ్నం రెండున్నరకి నేరుగా ఉడిపి హోటల్ కి అయితే వచ్చేసి మంచి భోజనం అయితే తినేసాము. ఇంకా నెక్స్ట్ నుంచి కాశీ వీడియోస్ అయితే వస్తాయండి, తప్పకుండా ఫాలో అయిపోండి.